ఏపీలో అమానవీయ ఘటన చోటు చేసుకుంది. తీసుకున్న అప్పు చెల్లించలేదని మహిళను చెట్టుకు కట్టేసి హింసించిన ఘటన కలకలం రేపింది. ఈ ఘటన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్న చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో చోటు చేసుకోవడం గమనార్హం. కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని నారాయణపురం గ్రామానికి చెందిన తిమ్మ రాయన్న అనే వ్యక్తి అదే గ్రామానికి చెందిన మునికన్నప్ప వద్ద ఎనభై వేలు అప్పు తీసుకున్నాడు. అయితే ఈ డబ్బులతో పాటు గ్రామంలో మరిన్ని అప్పులు చేయటంతో భారం పెరిగింది. ఆ భారం భరించలేక భార్య పిల్లలను వదిలేసి తిమ్మరాయప్ప గ్రామం విడిచిపెట్టి వెళ్లిపోయాడు. అప్పటి నుంచి భార్య శిరీష తన పుట్టిల్లు శాంతిపురం మండలం కెంచనబల్లలో ఉంటోంది. బెంగళూరులో కూలి పనులు చేసుకుంటూ తన కొడుకును పోషించుకుంటోంది. ఇదిలా ఉండగా సోమవారం శిరీష తన కుమారుడితో కలిసి నారాయణపురం పాఠశాలలో కుమారుడి టీసీ తీసుకునేందుకు వచ్చింది. ఈ విషయం తెలిసిన మునికన్నప్ప, ఆయన భార్య మునెమ్మ, కుమారుడు రాజా, కోడలు జగదీశ్వరి శిరీషను అడ్డుకున్నారు. ఆమె భర్త తీసుకున్న అప్పు చెల్లించాలని ఒత్తిడి తీసుకువచ్చారు. ఆమెతో వాగ్వాదానికి దిగారు. తన వద్ద డబ్బులు లేవని చెప్పడంతో ఆమెను చెట్టుకు కట్టేసి హింసించారు. శిరీష కొడుకు ఏడ్చినా కూడా వారి మనసు కరగలేదు. ఈ విషయాన్ని గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. వెంటనే స్పందించిన పోలీసులు అక్కడికి చేరుకుని శిరీషను విడిపించారు. బాధితురాలి ఫిర్యాదుతో గంటన్నర వ్యవధిలోనే మునికన్నప్పతో పాటు అతని భార్య మునెమ్మ, కొడుకు రాజా, కోడలు జగదీశ్వరిపై కేసు నమోదు చేశారు. వారిని అరెస్టు చేసి కుప్పం పోలీస్ స్టేషన్ కు తరలించారు. వారిపై B N S three forty one, three twenty three, three twenty four, five nought six, thirty four I P C కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.